నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో వేగంగానే పావులు కదుపుతోంది కూటమి ప్రభుత్వం. ప్రధానంగా ఇప్పుడు దాదాపు 60,000 దరఖాస్తులు అయితే ఇప్పుడు Chandrababu నాయుడు గారి చేతికొచ్చాయట. వాటన్నింటినీ పరిశీలిస్తున్నారు నిశ్చితంగా. తొలి విడతలో ఆ పదవులు రాలేదని ఎవరు ఏమీ అనుకోవద్దు. 2 ఏళ్ల పదవీ కాలంలో ముగిసిన తర్వాత మిగిలిన వారికి ఆ పదవుల్లో అవకాశం కల్పిస్తాము. పార్టీ శ్రేణులకు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తాజాగా ఇచ్చిన హామీ ఇది. ఏ స్థాయిలోనూ వైసీపీ నేతలతో సంబంధాలు పెట్టుకోవద్దని చెప్పారట. అలాగే ఇప్పుడు చాలా మంది పేర్లు సిఫార్సు చేయకుండా ఆలస్యం చేస్తున్నారు. అయితే ప్రధానంగా త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా 21 ప్రధాన దేవాలయాలకు చైర్మన్లను నియమిస్తారు. నామినేటెడ్ పదవుల కోసం 60,000 దరఖాస్తులు వచ్చాయి. వాటిని నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నాం, ఇప్పుడు కూడా అంతే హుందాగా వ్యవహరించాలి, ప్రజామోదయోగ్యమైన పరిపాలన అందించాలి అని Chandrababu గారు కీలక సూచనలు అయితే చేశారు. అంటే వాస్తవానికి ఇప్పుడు మరి 60,000 మంది ఆశావాహులు ఉన్నారు నామినేటెడ్ పోస్టుల కోసం. కానీ అన్ని పదవులు ఉంటాయా? ఇప్పుడు ఎన్ని ఉంటాయి? మహా అయితే ఇంకా ఒక 100 పదవులు ఎన్నో ఉంటాయి అనుకుంటా. మొన్న 2 విడతలు చేశారు కాబట్టి. మళ్ళీ ఇందులో మరి అన్ని టీడీపీకే ఇస్తే కుదురుతుందా? అందులో బీజేపీకి ఇవ్వాలి, Janasena కి ఇవ్వాలి, కేటాయించాలి. ఏం జరుగుద్దో ఏంటో తెలియదు. మొత్తానికైతే ఇక ఈ నెలాఖరులోగా ఇప్పుడు రేపు పొద్దున్న ఆల్రెడీ ఈ ఎమ్మెల్సీ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా నామినేటెడ్ పోస్టులు ఒకటే పెండింగ్లో ఉంది. అవి కూడా క్లియర్ చేస్తే చాలామంది నా రాజకీయ నిరుద్యోగులకు అవకాశం కల్పించినట్టు అవుద్ది. అందులో ఎవరు ఛాన్స్ దక్కించుకుంటారు అనేది ఇక్కడ కీలకం.